మీ రాశిని బట్టి దేవుడిచ్చిన ఈ అద్భుతమైన వరాల గురించి తెలుసుకుందాం. మేషరాశి. ఈ రాశి వారికి దేవుడు ఇచ్చిన వరం గౌరవం. అయితే ఎదుట వ్యక్తి నుండి గౌరవం పొందాలంటే మేషరాశి వారు చాలా కష్టపడాల్సి ఉంటుంది. అయితే ఆ గౌరవం అనేది ఒక నిర్దిష్ట వయసు వచ్చాక మాత్రమే వస్తుంది. వీరు అందరినీ తేలిగ్గా నమ్మేస్తారు. అంతేకాక ఏదైనా పనిని మొదలుపెట్టినప్పుడు ఆ పని సక్సెస్గా అవుతుందని గట్టి నమ్మకంతో పనిచేస్తారు. వృషభ రాశి. ఈ రాశి వారికి దేవుడిచ్చిన వరం శక్తి. అయితే ఈ శక్తి వారికి తెలియకుండానే వారిలో నిక్షిప్తమై ఉంటుంది. వీరు ప్రతి ఒక్కరిని ప్రేమిస్తారు. ఎవరికైనా సాయం చేయాలంటే వెంటనే స్పందించి వారి తెలివితేటలతో సమస్యను పరిష్కరిస్తారు. వీరు వారి మీదే కాస్త శ్రద్ధ పెట్టుకుంటే చాలా ప్రతిభ బయటకు వస్తుంది. మిథున రాశి. ఈ రాశి వారికి దేవుడిచ్చిన వరం మాట తీరు. వీరిలో కమ్యూనికేషన్ స్కిల్స్ అపారంగా ఉంటాయి. వీరి విషయాన్ని సేకరించడంలోనూ ఇతరులను ఏ విషయమైనా ఒప్పించగల నేర్పరులు. ఇద్దరు గొడవలు పడినప్పుడు వారి మధ్య సయోధ్యకు చాలా చాకచక్యంగా కుదురుస్తారు. అలాగే మధ్యవర్తిత్వం చేయటంలో నేర్పరులు. వీరు మాట తీరుతో అందరినీ ఆకర్షిస్తారు. వీరికి దేవుడిచ్చిన కమ్యూనికేషన్ స్కిల్స్కి పదును పెట్టుకుంటే మాత్రం అది వీరికి జీవనోపాధిగా ఏర్పడి మంచి పేరు ప్రఖ్యాతులను తెచ్చిపెడుతుంది. కర్కాటక రాశి. ఈ రాశి వారికి దేవుడిచ్చిన వరం లాభం. వీరు ఏ పనిలో అయినా లాభ నష్టాలను ముందుగానే అంచనా వేస్తారు. అలాగే కుటుంబ సభ్యులు, స్నేహితులు ఇలా ఎవరికీ నష్టం రాకుండా లాభాలు వచ్చేలా ప్రణాళికలు చేస్తారు. వీరు ప్రతి ఒక్కరి పట్ల విధేయతగా ఉంటారు. వీరు ఎవరినీ ఒక పట్టాన నమ్మరు. వీరు హడావిడి, తొందరపాటు లేకుండా నిలకడగా ఉంటారు. వీరు ఏ పని చేసినా బాగా ఆలోచించి లాభం వచ్చేలా ముందడుగు వేస్తారు. సింహరాశి. ఈ రాశి వారికి దేవుడిచ్చిన వరం అహంకారం. అయితే ఈ అహంకారం అనేది ఎదుటి వారికి అహంకారంగా కనిపించినా అది మాత్రం వారి మీద వారికున్న నమ్మకం, విశ్వాసం. వీరు చేసే ప్రతి పనిని సాధించే వరకు వదిలిపెట్టరు. అలాగే ఏ పనిని కష్టమని అనుకోరు. వీరు ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే సక్సెస్గా నెట్టుకొచ్చేస్తారు. వీరు ఎదుటి వారితో పనులను చాలా సులభంగా చేయించేస్తారు. వీరి ఆలోచనలు చాలా పదునుగా ఉంటాయి. వీరు ప్రతి విషయాన్ని తేలిగ్గా తీసుకోవటం వలన ఎదుటి వారికి అహంకారులుగా కనపడతారు. కన్యా రాశి. ఈ రాశి వారికి దేవుడిచ్చిన వరం సర్దుబాటు. వీరు ప్రతి విషయంలోనూ సర్దుబాటు ధోరణి కనబరుస్తారు. అలాగే ఎదుటివారు చేసిన తప్పులను చాలా సులభంగా క్షమించేస్తారు. వీరితో ఎవరైనా గొడవ పడితే వారికంటే వీరే ముందుగా వెళ్ళి మాటలు కలుపుతారు. వీరు ప్రతి పనిని నిదానంగా, సులభంగా చేస్తారు. వీరిని వ్యాపారంలో భాగస్వామి ఏమి అన్నా పట్టించుకోకుండా సర్దుబాటు ధోరణితో తన పని తాను చేసుకుని ముందుకు సాగుతూ ఉంటారు. తులారాశి. ఈ రాశి వారికి దేవుడిచ్చిన వరం జస్టిస్. వీరు ప్రతి విషయాన్ని సహజ సిద్ధంతో న్యాయబద్ధంగా ఆలోచన చేస్తారు. వీరి కారణంగా ఎవరికైనా నష్టం, ఇబ్బంది కలుగుతుందని అనుకుంటే ఆ పనిని చేయటం మానేస్తారు. వీరు ఎదుటి వారిని నొప్పించకుండా ముందుకు సాగుతారు. వీరు మంచి న్యాయవాదిగా పేరు తెచ్చుకుంటారు. అందువల్ల వీరు ఆ రంగాన్ని ఎంచుకుంటే మంచిది. వీరు ఎదుటి వారి నుండి ఎటువంటి ప్రయోజనాన్ని ఆశించకుండా సాయం చేస్తారు. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి దేవుడిచ్చిన వరం మర్యాద. వీరు ఎదుటి వారికి ఎక్కువగా మర్యాదను ఇస్తారు. అలాగే ఎదుటి వారిలో తప్పులను కాకుండా పాజిటివ్ అంశాలను గుర్తిస్తారు. ఎదుటివారు వీరితో ఎలా ఉంటే వీరు కూడా వారితో అలానే ఉంటారు. ఎదుటివాడు చెడ్డవాడైనా సరే వీరితో వారు ఎలా ఉంటే అలానే ఉంటారు. ఎదుటివాడు విషాన్ని ఇచ్చినా అమృతంగా భావించే అమాయకపు తత్వాన్ని కలిగి ఉంటారు. వీరు ప్రతి విషయాన్ని ఎదుటివారి వైపు నుంచే ఎక్కువగా ఆలోచిస్తారు. ధనస్సు రాశి. ఈ రాశి వారికి దేవుడిచ్చిన వరం అదృష్టం. వీరు ఎక్కువ అదృష్టాన్ని కలిగి ఉంటారు. వీరికి ఏదైనా అవసరం అయినప్పుడు దాని గురించి ఆలోచించే లోపు అది వారికి అందుతుంది. వీరు ఏ విషయంలోనూ ఎక్కువగా కష్టపడవలసిన అవసరం లేదు. అయితే ఇంటిలో గాని బంధువులకు గాని సమస్యలు వచ్చినప్పుడు వీరికి అవగాహన లేకపోవటం వలన ఎలాంటి సహాయం చేయకపోవచ్చు. అంతేకాక ఆ సమస్య చెప్పే వరకు ఈ రాశి వారు గుర్తించకపోవచ్చు. మకర రాశి. ఈ రాశి వారికి దేవుడిచ్చిన వరం సక్సెస్. వీరు ఏ పని చేసినా చాలా సులభంగా చేసేస్తూ ఉంటారు. వీరు ఏ పనినైనా సాధించగలమనే గట్టి నమ్మకంతో ఉంటారు. వీరు చేసే ప్రతి పనిలో ఉత్తమమైన లక్ష్యం, ఫలితాన్ని ఆశిస్తారు. దీనికోసం ఎంతైనా కష్టపడతారు. వీరు కొంచెం కష్టపడినా చాలు అనుకున్నది సాధించేస్తారు. వీరు వ్యాపారంలో ఎటువంటి నష్టం లేకుండా లాభాలను పొందుతూ మంచి పేరు సంపాదిస్తారు. కుంభరాశి. ఈ రాశి వారికి దేవుడిచ్చిన వరం యూనిక్. వీరు ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ ముందుకు సాగుతారు. సొంత పని అయినా ఎదుటివారి పని అయినా సరే అందరినీ కలుపుకుంటూ ముందుకు సాగుతారు. వీరు ఎవరినీ చిన్న చూపు చూడరు. అలాగే అనవసరంగా పక్కన పెట్టడం వంటివి అస్సలు చెయ్యరు. మీనరాశి. ఈ రాశి వారికి దేవుడి ఇచ్చిన వరం ఆలోచన శక్తి. వీరు ఏ విషయమైనా ముందుగానే ఆలోచిస్తారు. ఏ సమస్య వచ్చినా ముందుగానే పసిగడతారు. అలాగే శని పరిష్కారాన్ని కూడా వారి ఆలోచన శక్తితో ఇట్టే చెప్పేస్తారు. వీరు వీరి లక్ష్యాలను సాధిస్తూనే ఎదుటివారి లక్ష్యాలకు సాయం అందిస్తారు. వీరు భవిష్యత్తు గురించి వేసే అంచనాలు ఎప్పటికీ తప్పు కావు. అందుకే వీరు ముందస్తు ప్రణాళికలు చేసుకుంటూ ముందుకు సాగుతారు.